సైన్స్ ఏమంటుందో చూద్దామా? ఈ తొలి ఏకాదశి వానాకాలంలో వస్తుంది. చంద్రుని ఆకర్షణ శక్తి అంటే లూనార్ గ్రావిటేషనల్ పుల్ మన బాడీ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. మన బాడీలో 70% వాటర్ ఉండటం వల్ల చంద్రుని ఆకర్షణ శక్తి చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఏకాదశి రోజు అంటే 11th day ఈ లూనార్ పుల్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది అని సైన్స్ కూడా చెప్తుంది. ఉపవాసం ఉండటం వల్ల మన బాడీ తేలికగా డీటాక్స్ మోడ్లోకి వెళ్తుంది. లూనార్ సైకిల్ వల్ల వచ్చే digestion issues, inflammation, insulin problem, mental stress లాంటి విషయాలు కంట్రోల్ అవుతాయి. అందుకే ఏకాదశి రోజు సాత్విక్ ఫుడ్ మాత్రమే తింటాం. చంద్రుని ఎఫెక్ట్ని తగ్గించి బాడీని డీటాక్స్ చేసే విధానంగా మన సనాతన ధర్మంలో ఆచారాలు ఏర్పాటు చేశారు.